Hi friends, welcome back to Vihara Tarangini. ఈరోజు మనం మంగళగిరిలోని Chillapalli HANDLOOMS నుంచి ఈ సమ్మర్కి కూల్ కూల్గా మంగళగిరి కాటన్ డ్రెస్ మెటీరియల్స్ చూపిస్తున్నానండి. కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ చాలా బాగున్నాయండి. కాస్ట్ అయితే లెవెన్ ఫిఫ్టీ రూపీస్ నుంచే స్టార్ట్ అవుతుందండి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ డ్రెస్ మెటీరియల్స్ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చి పర్చేజ్ చేసుకోవచ్చు అండి, లేదంటే ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారు. అస్సలు మిస్ అవ్వకండి. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ కోసం ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మంచి కలెక్షన్ అయితే నేను డైలీ అప్డేట్ చేస్తూ ఉంటాను. మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ చూసేద్దాం రండి.
Chillapalli HANDLOOMS మంగళగిరిలో pure cotton dress sets, special variety, top bottom చున్నీ చాలా గ్రాండ్గా ఉంటాయి. మోడల్స్ కొత్త కొత్తగా తయారు చేయించినవి. ప్యూర్ కాటన్స్లో special variety, top plain bottom same చున్నీ, చాలా గ్రాండ్గా ఉంటాయి మోడల్స్. ప్యూర్ హ్యాండ్లూమ్స్లో త్రీ పీస్ సెట్ ఇది. టూ అండ్ హాఫ్ మీటర్ వస్తుంది టాపు, బాటమ్ ఇట్లా స్టైప్ వస్తుంది. సేమ్ అదే కలర్ది బాటమ్ స్టైల్లోనే చున్నీ వచ్చి దాని మీద టాప్ స్టైల్ది ప్రింట్ వస్తుంది. ఇదిగోండి ఇట్లాగా ఇది సెట్టు ఎంత గ్రాండ్గా ఉంటుందో చూడండి. ఇవి పన్నెండు వందల యాభై, పద్నాలుగు వందలు, పద్దెనిమిది వందలు, రెండు వేలు, రెండు వేల ఎనిమిది వందల రూపాయల నుంచి ప్రారంభం. పన్నెండు వందల యాభై రూపాయల దగ్గర నుంచి ఉన్న వెరైటీస్ ఉన్నాయి. చాలా గ్రాండ్గా ఉంటుంది. త్రీ పీస్ సెట్లో టాపు బాటము చున్నీ స్పెషల్గా ఉంటాయి. Colours combinations pure original cottons ఇవి handlooms. Three piece two and half metre వస్తుంది టాపు, టూ మీటర్స్ బాటమ్ వస్తుంది. ఇది కూడా టూ మీటర్స్ చున్నీ ఇలాగ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా ఉంటుంది. త్రీ పీస్ సెట్లో స్పెషల్గా ఉండే మోడల్స్ ఎంత గ్రాండ్గా ఉంటాయో చూడండి. కలర్స్ చాలా డిఫరెంట్గా వెరైటీ లాగా చేశారు, చాలా బాగుంటుంది. ఇది పన్నెండు వందల యాభై రూపాయలు డ్రెస్, టాపు బాటము చున్నీ చాలా గ్రాండ్గా ఉంటుంది. వేరే చోట ఉండవు ఇలాగ మనం తయారు చేసినవి. మన మంగళగిరి కాటన్స్లో ఇలా స్పెషల్గా తయారు చేసినవి. పదకొండు వందల యాభై రూపాయలు అండి ఇది. ఎంత బాగుందో చూడండి, ఎవరికైనా సూపర్ ఉంటుంది. లెవెన్ ఫిఫ్టీ టాపు బాటము. ఇది చున్నీ, చున్నీ ఇలా స్టైలిష్గా వస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ చాలా స్పెషల్గా తయారు చేయించారు. ఒకసారి చూడండి ఎంత గ్రాండ్గా అనిపిస్తుందో.
బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్. పదకొండు వందల యాభై రూపాయలకి ఇంత గ్రాండ్గా ఉండేదో చూడండి. అది చున్నీ ప్యూర్ కాటన్స్లో, టాపు బాటము ఇలాగ వస్తుంది. స్పెషల్గా ఉంటుంది. కలర్స్ లేటెస్ట్గా ఉండే మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా ఉండే వెరైటీస్ వచ్చినాయి. ఎప్పటికప్పుడు కొత్త కొత్తగా వెరైటీస్ వస్తూ ఉంటాయి. ఈ కాటన్ డ్రెస్ సెట్స్ ఎప్పుడూ ఉంటాయి, షాపుల వాళ్ళకి వెళ్ళిపోతూ ఉంటాయి కాబట్టి మనం చూపించలా. ఇప్పుడు వచ్చినాయి, మళ్ళీ వచ్చినాయి, ఎక్కువ ఉన్నాయి. అందుకోసం అమ్మలకు కూడా మంచిగా ఉండాలి, తెలియాలని చెప్పే చేస్తున్నాం. లేటెస్ట్గా ఉండే మోడల్స్ వచ్చినాయి కలర్ కాంబినేషన్స్లో. పదకొండు వందల యాభై రూపాయల ధర దగ్గర నుంచి పన్నెండు వందల యాభై, పద్నాలుగు వందల యాభై, పద్దెనిమిది వందలు, ఇరవై ఐదు వందలు, ఇరవై ఎనిమిది వందలు, మూడు వేల ఐదు వందల రూపాయల వరకు ఉండే వెరైటీ డ్రెస్సెస్ ప్యూర్ మంగళగిరిలో cotton dress sets, three piece sets, top bottom చున్నీ వస్తుంది. లేటెస్ట్గా ఉండే కలర్స్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా ఉంటాయి. బ్యూటిఫుల్గా ఉండే మోడల్స్ వచ్చినాయి. కలర్స్ కాంబినేషన్స్ చూడండి, చాలా స్పెషల్గా ఉంటాయి. కలర్స్ కూడాను చాలా హుందాగా అనిపిస్తుంది, రాయల్ లుక్ వస్తాయి. ప్యూర్ కాటన్స్లో స్పెషల్గా ఉండే వెరైటీస్ అండి ఇవన్నీ కూడా. టాప్ బాటమ్ చున్నీలు ఏది పడితే అది ఉండదు. ఇలా కలర్ కాంబినేషన్స్ మంచిగా వస్తుంది, చాలా హుందాగా ఉంటారు. రాయల్గా ఉండే మోడల్స్ వచ్చినాయి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. Chillapalli HANDLOOMS మంగళగిరిలో ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో చూడండి. ఏ డ్రెస్ చూసినా కానీ అబ్బా అనిపించేటట్లు ఉన్నాయి, అంత గ్రాండ్గా ఉంటాయి. ఏ సైజు వరకైనా సరిపోతాయండి. టూ అండ్ హాఫ్ మీటర్ వస్తుంది కాబట్టి అందరికీ కూడా యూస్ చేసుకోవచ్చు. టూ మీటర్స్ బాటమ్ వస్తుంది, two and half meter top వస్తుంది, టూ మీటర్స్ సుమారుగా చున్నీ వస్తుంది. చాలా స్పెషల్గా ఉంటాయి ఇవన్నీ కూడా. ప్యూర్ కాటన్స్లో వచ్చినాయి. టాప్ బాటమ్ చున్నీ మీరు ఆఫీస్ కూడా తీసుకోవాలండి, స్పెషల్గా ఉంటుంది. ప్యూర్ మంగళగిరి కాటన్లో dress sets, pure Mangalagiri handlooms, three piece sets. ఇవి ప్లెయిన్ వస్తాయి, అలా డిజైనర్ కాకుండా ఇట్లాగ వస్తాయి. టాపు బాటము చున్నీలో స్పెషల్గా ఉండే కలర్స్ కాంబినేషన్స్ చాలా బాగుంటుంది. ప్యూర్ ఒరిజినల్ హ్యాండ్లూమ్స్ ఇవి. అది టాపు, ఇది బాటమ్ వస్తుంది, చున్నీ ఇలా వస్తుంది, స్టైలిష్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత మంచిగా ఇస్తారో, చాలా గ్రాండ్గా వస్తుంది. ఇలా వస్తుంది. ఇది చున్నీ టూ మీటర్స్ వస్తుంది మంగళగిరి చున్నీ. ఇది టాపు బాటమ్. ఇవి పదహారు వందల యాభై, పద్దెనిమిది వందల యాభై, పంతొమ్మిది వందల రూపాయల ధరలో వస్తాయి. Two and half meter top వస్తుంది, టూ మీటర్స్ బాటమ్, గట్టి నేతతో వస్తుంది. ప్యూర్ కాటన్స్ ఇది స్పెషల్గా ఉంటాయి. చాలా లైట్ వెయిట్ వస్తుంది, మంచిగా ఉంటుంది. ఈ డ్రెస్సులు అన్నీ మీరు నార్మల్ వాష్ చేసుకోవచ్చు. వీటికి ఏమీ మీరు డ్రై వాష్ కాదు, నార్మల్ వాష్ చేసుకోవచ్చు. స్పెషల్గా ఉండే కలర్స్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా ఉంటుంది. ఈ త్రీ పీస్ సెట్లో స్పెషల్గా ఉండే వెరైటీస్ టాపు బాటమ్ చున్నీ.
సెవెంటీన్ ఫిఫ్టీ, పదిహేడు వందల యాభై రూపాయలు. లేటెస్ట్గా ఉండే మోడల్స్ వచ్చినాయి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. బ్యూటిఫుల్గా ఉండే వెరైటీస్. త్రీ పీసులు, టాపు బాటము చున్నీ, మంచి కొత్త కొత్త కలర్స్, ఎంత బాగుంటుందో, పట్టులాగా మెరుస్తుంది. అంత మంచి మంచి రంగులు వచ్చినాయి. ఒరిజినల్ హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో ప్యూర్ కాటన్స్, లేటెస్ట్ వెరైటీస్, చాలా డిఫరెంట్గా ఉండే వెరైటీసు, డిజైనర్గా ఉంటారు, కొత్తగా అనిపిస్తుంది. లేటెస్ట్గా ఉండే కలర్స్ కాంబినేషన్స్లో స్పెషల్గా ఉండేది. అవి చున్నీలు అదే సేమ్ వచ్చింది కదా. ఇప్పుడు ఈ చున్నీలు ఏం చేశారంటే కల కాళహస్తి పంపించి కలంకారీ ప్రింట్స్ చేశారు. వీటి ధర వచ్చేసి రెండు వేల నాలుగు వందల యాభై రూపాయలు, టూ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్లో టాపు బాటము ప్లెయిన్ వస్తుంది. దానికి ఇలాగా సేమ్ అదే సేమ్ మ్యాచింగ్ది ఈ చున్నీ వస్తుంది, కాళహస్తి చున్నీ, రెండు వేల నాలుగు వందల యాభై రూపాయలు. చాలా గ్రాండ్గా ఉంటాయి కలర్స్, బ్యూటిఫుల్గా ఉండే వెరైటీస్, కలర్ కాంబినేషన్ మంచిగా వస్తుంది. బాటమ్ కలర్ ఏది ఉందో ఆ కలర్ది దానికి చున్నీ వేస్తారు. అది మనము సెట్ పంపించాం అక్కడికి. ఈ సెట్ పంపిస్తే వాళ్ళు కలర్ తయారు చేసి దీనికి వేసింది. ఈ గ్రీన్ కలర్ది కూడా దీనికి చేశారు, ఇదే సేమ్ వస్తుంది. ఇదిగోండి ఇట్లా సెట్ వస్తుంది. ఇది దీనికి సెట్ అలాగే వస్తుంది. కలర్ కాంబినేషన్ చాలా స్పెషల్గా ఉంటుంది. ఇది డిజైనర్గా అనిపిస్తారు, లేటెస్ట్గా ఉంటుంది. బ్యూటిఫుల్ బోర్డర్స్లో మంగళగిరిలో ప్యూర్ కాటన్ దానికి కాళహస్తి చున్నీలు, కలంకారీ చున్నీసు, డ్రెస్సెస్కి దుప్పటాసి ఇలా చేశారు. చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇవన్నీ రెండు వేల నాలుగు వందల యాభై రూపాయల ధరలో స్పెషల్గా ఉండే మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా ఉంటుంది. టాపు బాటము చున్నీ సెట్తో వచ్చేసింది టూ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్లో. చాలా డిజైనర్గా అనిపిస్తుందండి, చాలా గ్రాండ్గా ఉంటుంది. మోడల్స్ కానీ కలర్స్ కానీ ఎంత బాగున్నాయో. ప్యూర్ హ్యాండ్లూమ్స్ కాబట్టి మీరు మామూలుగానే వాష్ చేసుకోవచ్చు. ఇది ఇది మీరేమీ డ్రై వాష్ చేయవసరం లేదు. మామూలుగా వాష్ చేసుకోమన్నామని చెప్పి వాషింగ్ మిషన్లో వేయమాకండి, వాషింగ్ మిషన్లో వేయకూడదు. మామూలుగానే ఉతుక్కోవచ్చు, బకెట్లో నీళ్ళు పెట్టి ఆరవేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. కావాలనుకుంటే గంజి పెట్టి ఇస్త్రీ చేయించుకోండి, మంచిగా వస్తుంది. ప్యూర్ కాబట్టి మంచిగా ఉంటాయి ఉంటాయండి. చాలా బాగున్నాయి త్రీ పీస్ సెట్లు. కలర్ కాంబినేషన్ మంచిగా చేశారండి. మేము పంపించినందుకు ఏ వేరేది లాగా కాకుండా చాలా గ్రాండ్గా చేశారు. ఆ సెట్ ఎంత బాగుంటుందంటే అంత బాగుండేటట్లుగా ఇదిగోండి ఇలా డిజైనర్గా వచ్చేటట్లుగా తయారు చేశారు. చాలా స్పెషల్గా ఉంటాయి అన్నీ కూడాను, ప్రతిదీ అంతే ఉంటుంది. Chillapalli HANDLOOMS మంగళగిరిలో ఏది చేసినా చీరలు కానీ, డిజైనర్స్ కానీ, శారీస్ కానీ, లెహంగాస్ కానీ, డ్రెస్ సెట్స్ కానీ అన్నీ ఇలాగా స్పెషల్గా ఉంటాయి. మనం సొంతంగా తయారు చేయించుకున్నాయి కాబట్టి ఇంత గ్రాండ్గా వస్తుంది. అందుకే హోల్సేల్ షాప్ల వాళ్ళు అలా వందలకు వందలు వందలకు వందలు మన దగ్గర శారీస్ కానీ డ్రెస్సులు కానీ తీసుకునేది అందుకోసమే. ఇంత గ్రాండ్గా ఉంటుందో చూడండి. సెట్ చూడండి, ఇది తెప్పించుకోండి వెంటనే.
వేరే దాని సంగతి వద్దు కానీ ఇది చూడండి ఎంత బాగుందో. సేమ్ కాంబినేషన్తో వచ్చింది టాపు బాటము చున్నీ. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో కలరు, మంచి కలర్ ఉంది. ఎవరికైనా బాగుంటుందండి ఇది. ఎందుకంటే చాయ్ తక్కువ వాళ్ళకైనా సరే డార్క్ కలర్ టాప్ వచ్చినా కానీ పైన ఈ కలర్ వస్తుంది కదా, చాలా బాగుంటుంది. లేటెస్ట్గా ఉంటాయి, కొత్త కొత్త కాంబినేషన్స్, స్పెషల్గా ఉండే varieties, latest models. Chillapalli handlooms మంగళగిరిలో. డిస్కౌంట్స్ అడగొద్దు, షాప్కి వచ్చి ఎవరు డిస్కౌంట్స్ అడగొద్దు. మంది హోల్సేల్, షాపుల వాళ్ళకి మనమే సప్లై చేస్తాం. అలాంటి వెరైటీస్ ఉంటాయి. మీరు షాప్కి వచ్చి డిస్కౌంట్స్ అడగొద్దు, పర్సంటేజ్లు ఇస్తున్నారు, అక్కడ ట్వంటీ పర్సెంట్ ఇస్తున్నారు, థర్టీ పర్సెంట్ ఇస్తున్నారు అని చెప్పొద్దు. రెండు వేల ఆరు వందల యాభై రూపాయలు బగ్రు ప్రింట్స్, ప్యూర్ ఒరిజినల్ కాటన్స్లో రాజస్థాన్ పంపించాము ఈ డ్రెస్సులు. అక్కడ వాళ్ళు బగ్రు ప్రింట్స్ అంటారు, పలక మీద వేస్తారు రంగులు, చాలా గ్రాండ్గా ఉంటాయి. టాపు బాటము చున్నీ స్పెషల్గా ఉండే మోడల్స్, కలర్ కాంబినేషన్స్ చాలా రాయల్గా ఉంటాయి. ఎంత హుందాగా ఉంటాయంటే అంత హుందాగా ఉంటుంది. చూపిస్తాను చూడండి. ఇది టాప్ వస్తుంది, టూ అండ్ హాఫ్ మీటర్ వస్తుంది టాపు. దానికి బాటమ్ ఇది వస్తుంది, సేమ్ అదే కలర్తో చున్నీ ఇలాగా వేరుగా చేసి ప్రింట్ చేశారు. బగ్రు prints, top colour bottom colour mix వస్తుంది ఇందులో చున్నీలో. ఎంత రాయల్గా అనిపిస్తుందో చూడండి. బ్యూటిఫుల్గా ఉండే వెరైటీస్, ప్యూర్ హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో, cotton by cotton, pure cotton ఇది. Dress sets, three piece sets ఇవి. టాపు బాటము చున్నీ వచ్చి చాలా స్టైలిష్గా ఉంటుందండి. మీరు ఆఫీస్కి కట్టుకుపోండి ఇది డ్రెస్సు, ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఆఫీస్ యూజ్ చేయండి, చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్స్ మంచిగా ఉన్నాయి. లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, పేస్టల్ షేడ్స్ ఉన్నాయి. చాలా డిఫరెంట్గా ఉండే మోడల్స్ ఉన్నాయి ఇందులో. లేటెస్ట్ వెరైటీస్ వచ్చినాయి కొత్తగా డ్రెస్ సెట్స్లో స్పెషల్గా ఉండేది త్రీ పీస్ సెట్లు పదమూడు వందల యాభై రూపాయలు, పద్నాలుగు వందల యాభై రూపాయలు, పద్దెనిమిది వందల రూపాయల దగ్గర నుంచి వచ్చిన మోడల్స్ అన్నీ కూడా వేరువేరుగా ఉండే వెరైటీస్ వచ్చినాయి. ఇంత డిజైనర్గా అనిపిస్తే చూడండి. ఇవన్నీ త్రీ పీస్ సెట్సే, టాపు బాటము చున్నీ వచ్చి చాలా గ్రాండ్గా ఉంటాయి మోడల్స్, డిజైనర్గా అనిపిస్తారు. మీరే స్పెషల్గా తయారు చేసుకున్నారనేటట్లుగా ఉండే వెరైటీస్ ఉన్నాయి. లేటెస్ట్గా ఉండే మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ డిజైనర్గా ఉంటాయి. డ్రెస్ సెట్స్ అన్నీ కూడా మీరు స్పెషల్గా వేరే చోట దొరకదు, ఇలాంటిది ఇంకో చోట ఉంటుందేమో అని ఫీల్ అవ్వద్దు. చెప్పుకోండి, స్పెషల్గా చేయించుకున్నాము అని చెప్పుకోండి, మంచిగా ఉంటాయి. వేరే చోట ఉండదు ఇలాగా, ఒక డ్రెస్ లాగా ఇంకొక డ్రెస్ ఉండదు. కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. కొత్త కొత్త models, latest varieties, Chillapalli handlooms మంగళగిరిలో.